Good evening, welcome to Lucky News. Brahmaiah హతమార్చిన హంతకుల చంద్రం ముఠాను తక్షణం అరెస్ట్ చేయాలి. చంద్రం ముఠా హత్యరాజకీయాలు నశించాలి. బ్రహ్మయ్య సంతాప సభలో వక్తలు పిలుపునిచ్చారు. ఇటీవల గుంటూరు జిల్లాలో జరిగిన బ్రహ్మయ్య హత్యను ఖండిస్తూ గురువారం రాజమండ్రిలో ఆయన సంతాప సభ జరిగింది. ఈ సంతాప సభను దళిత, ఆదివాసీ హక్కుల ప్రజా సంఘాలు, సిపిఐ, న్యూ డెమోక్రసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీలు నిర్వహించాయి. ఈ సభకు ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు అధ్యక్షతన వహించారు. ఈ సభలో బహుజన పొలిటికల్ సెంటర్ రాష్ట్ర కోఆర్డినేటర్ సాధు మాల్యాద్రి, బహుజన రచయిత డానిష్ రాయ్, న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఎం రాంప్రసాద్, ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు వేల్పుల నరసింహారావు, జిల్లా అధ్యక్షులు జె సత్యబాబు, కార్యదర్శి వెంకటనాయుడు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు ఏవి రమణ, రిపబ్లిక్ పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకులు కోనాల లాజర్, రాజమండ్రి నగర కార్యదర్శి జె జోజీ, పీడీడబ్ల్యూఎస్డబ్ల్యూ జిల్లా అధ్యక్షులు ఆర్ తిరుపతిరావు, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు కె ప్రసన్న తదితరులు ప్రసంగించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ చంద్రం టాన్యాల ముఠా చేసిన బ్రహ్మయ్య హత్యపై సమగ్ర విచారణ జరపాలి అని, హంతకులను అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు.
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు బహుజన పొలిటికల్ సెంటర్ విప్లవ రాజకీయాలు కలిగి ఉన్నారు. ఈరోజు కూడా దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఆయన అహర్నిశలు ఆయన మాట్లాడే ముందు డెమోక్రసీ నాయకుడు మన పార్టీ రాష్ట్ర గుంటూరు జిల్లాలో కామ్రేడ్ నాదెండ్ల బ్రహ్మయ్య అనే దళిత సామాజిక వర్గానికి చెందిన ఒక విప్లవ కార్యకర్త 40 ఏళ్ల పాటు విప్లవోద్యమంలో పనిచేశాడు. న్యూ డెమోక్రసీలో పనిచేశాడు. న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్రన్న ముఠ ఆయన్ని ఇటీవల మార్చి 7వ తేదీన అత్యంత కిరాతకంగా హత్య చేసింది. ఈ చంద్రన్న చేసిన మాఫియా సామ్రాజ్యాన్ని, దందాల్ని, భూదందాల్ని, అక్రమాస్తుల్ని బయట పెడతాడనే భయంతో ఈ నడ్డు తొలగించుకోవాలని ఈ హత్య చేసి ఈయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఆయన బతుకుండగా నువ్వు ఆరోపణలు చేస్తే నీ ఆరోపణలకు విలువ ఉంటుంది. నువ్వు ఆయన చంపి ఆయన మీద ఆరోపణలు చేస్తే నీ నేరాలు కప్పిపుచ్చుకోవడానికే నువ్వు ఈ హత్య చేసావనేది నువ్వు నిరూపించుకున్నావు. నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఈ చంద్రన్న ముఠాని, ఈ చంద్రం టానియాల ముఠాని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి, బ్రహ్మని హత్యకు బాధ్యులైన ముఠా సభ్యులందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజుకు కూడా పోలీసుల దర్యాప్తు నత్తనడక నడుస్తూ ఉంది. వాళ్ళు కరపత్రం వేశారు ఈ హత్య జరిగిందని చెప్పేసి, కానీ దానికి బాధ్యులైన వాళ్ళందరినీ కూడా ఇప్పటికీ అదుపులో తీసుకోలేదు. అదుపులో తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు. దాన్ని మర్డర్ హత్యా నేరంగా నమోదు చేయాలి. 302 మోపాలి. మోపి వీళ్ళందరినీ కూడా ఏదైతే కరపత్రం వేశారో కరపత్రంలో ఉన్న బాధ్యుల్ని, జిల్లా కమిటీ సభ్యుల్ని, చంద్రం గారిని, దానికి అందుకు బాధ్యులైన వారిని అందరూ అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బ్రహ్మానికి నివాళులు తెలియజేస్తున్నాం. బ్రహ్మయ్య సంతాప సభ సందర్భంగా ప్రజలకు పిలుపునిస్తున్నాం. న్యూ డెమోక్రసీ ముసుగులో కొనసాగుతున్న చంద్రన్న ముఠా మోసాలని అర్థం చేసుకోండి. చంద్రన్న ముఠాలో ఉండే దళితులు, వెనుకబడిన వర్గాలు, విప్లవకారులందరూ కూడా బయటకు రావాలి. ఆయన్ని ఏకాగ్రం చేయాలి. ఆయన విప్లవోద్యమం నుంచి బయటకు పంపించాలని డిమాండ్ చేస్తూ ఆయన ఆశయాలను బ్రహ్మన్న ఆశయాలను కొనసాగించడం కోసం అందరూ కూడా పునరంకితం
కావాలని చెప్పేసి ఈ సంతాప సభ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.